హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మెల్లిమెల్లిగా ఈ స్టోరీలో మిగిలిన క్యారెక్టర్స్, వాటి క్యారెక్టరైజేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే స్టోరీలో ఉన్న సస్పెన్స్లు కూడా మీకు రివీల్ అవుతాయి. స్కిప్ చేయకుండా స్టోరీని చూడండి, అప్పుడే కదా మీకు అన్నీ మిస్ అవ్వకుండా అర్థమైపోతాయి. ఇక కథలోకి వెళ్ళిపోతాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ అందించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ప్రోత్సాహమే మన ఛానల్ గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే నేను ఇంట్రెస్టింగ్గా వీడియోస్ పెట్టగలను. ఇక కథలోకి వెళ్దాం. Priya Sakhi eighty six, ప్రేమలో వేదన. వీక్షు, చేతన్ గొంతు ఎంతో మధురంగా ఉంది. వీక్షకి అర్థమవుతున్నా మౌనంగానే ఉండిపోయింది. అసలు నీ ప్రాబ్లం ఏంటో చెప్పు, నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను, ఎంతో లాలనగా అడిగాడు చేతన్. అవన్నీ నేరుగా ఉండి అడగవలసిన మాటలైనా ఇప్పుడు సమయం వస్తుంటే అడక్క తప్పలేదు అతనికి. ఏం లేదు, ఇక నేను ఉంటాను, రేపు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి, నిర్లిప్తంగా అంది వీక్ష. వీక్షు ప్లీజ్ సమాధానం చెప్పు. ఇప్పుడు నువ్వు చెప్పే సమాధానం బట్టి ఇక నీ ముందుకు రావాలో వద్దో, నీతో మాట్లాడాలా వద్దా నిర్ణయించుకుంటాను అన్నాడు. అతని స్వరం స్థిరంగా వచ్చింది. వీక్ష ఏం మాట్లాడలేకపోతోంది. తను చెప్పమంటే ఏం చెప్తుంది? గగన్ పెళ్ళయి దగ్గర దగ్గర ఐదు నెలలవుతోంది. అతన్ని అయితే కోరుకోవడం లేదు. కానీ ఎందుకో వేరే ఎవరిని జీవిత భాగస్వామిగా ఊహించలేకపోతోంది తను. ఈ విషయంలో తనని ఎవరు అర్థం చేసుకుంటారు? తన పెళ్లి గురించి అటు మమ్మీ డాడీకి తొందర, ఇటేమో చేతన్. ఎటైనా దూరంగా పారిపోవాలి అనిపిస్తోంది ఆమెకి. సరే వీక్షు, ఇక పడుకో, నాకు కూడా బాగా నిద్ర వస్తుంది అన్నాడు చేతన్. వీక్ష అయినా సరే ఏం మాట్లాడలేదు. అతడు మౌనంగా కాల్ కట్ చేశాడు. ఆమెని పదే పదే అడిగి ఇబ్బంది పెట్టడం అతనికి కష్టంగా ఉంది. ఆమె తన ప్రేమ ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవాలనే ఆలోచన లేదు తనకి. ఆమెకు తను ఉన్నాను, ఎప్పటికీ ఆమెతోనే ఉంటాను, ఆమెకి ఒంటరితనాన్ని దూరం చేస్తాను, ఆమె కోరుకున్న ఆప్యాయతను పంచుతాను, ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాను అని చెప్పాలని ఉంది. కానీ ఆమె తనతో జీవితాన్ని ఊహించుకోవడానికే కష్టపడుతోందేమో. అబ్బా, ఆ ఆలోచనకి అతడి గుండె ముక్కలైపోతున్నట్టుంది. ఈ ప్రేమేంటి ఇంత కష్టంగా ఉంది? తనకే ఇలా ఉంటే గగన్ అంటే ప్రాణాలు పెట్టేసుకున్న వీక్షకు కూడా అంతే కదా. ఇందులో వీక్ష నిందించడానికి ఏం లేదు. తన సొంతమవుతున్న మనిషి వేరొకరి సొంతమైతే ఆ మనిషి బాధ ఎలా ఉంటుందో చేతన్కి ఎప్పుడో తెలుసు.
వీక్షకి సమయం ఇవ్వాలి. ఎక్కడో చిన్న ఆశ, ఆమెకు కూడా తనంటే ఇష్టం కలుగుతుందని. లేకపోతే ఆమె సంతోషమే తనకి ముఖ్యం. చేతన్కి నిద్ర కరువైపోయి ఏవేవో ఆలోచనలు. వీక్షకి నిద్ర పట్టట్లేదు ఇక. తన మనసులో బాధంతా ఎవరికో ఒకరికి చెప్పుకోవాలనిపిస్తుంది. కానీ ఎవరికి చెప్పుకోవాలి? తన మనసుకి ఎవరూ దగ్గర కాలేదు. ధరణితో చెప్పాలనిపించింది. కానీ ధరణి భర్త అతను. అతని ప్రేమను అందుకోలేక అవస్థలు పడుతుందని ఎలా చెప్పగలదు? వీక్షకి కన్నీళ్లు ఆగట్లేదు. మోకాలు ముడిచి వాటి చుట్టూ రెండు చేతులు వేసి మోకాళ్ళ మీద తల ఉంచి వెక్కి వెక్కి ఏడుస్తుంది. చదివి చదివి అలిసిపోయి అక్క గదిలోకి అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చింది దీవెన నిద్ర పట్టక. తలుపు తెరవగానే ఎదురుగా కనబడిన దృశ్యం చూసి అవాక్కైపోయింది దీవెన. గబుక్కున మంచం దగ్గరికి వెళ్ళి వీక్షు చాలా భయంకరంగా పిలిచింది దీవెన. దీవెనని హత్తుకుని ఏడ్చేస్తోంది వీక్ష. దీవెన ఏమైందని ఎంత అడిగినా వీక్ష నుంచి సమాధానం రాలేదు. తన అక్క చెప్పదు. తన అక్కకి అక్కని అందరూ మొండి అనుకుంటారు. కానీ లోపల ఎంత సున్నితమో తనకి తెలుసు. దీవెనకి బాగా ఏడుపొచ్చింది. అక్కని హత్తుకుని తను ఏడ్చేసింది. బలవంతంగా ఏడుపు ఆపుకుంటూ అక్కని ఓదార్చి వీక్ష మీద చెయ్యేసి పక్కనే పడుకుంది అచ్చం అమ్మలాగా. ఆ సమయంలో గగన్ మీద చాలా కోపం వచ్చేసింది దీవెనకి. తన అక్క ఏడుపుకి కేవలం కారణం గగన్ అని బలంగా అనిపిస్తోంది దీవెనకి. బాధగా మారిన మనసుతోనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది వీక్ష. రాత్రి ఏమీ జరగనట్టుగానే ఆ ఉదయం తండ్రితో పాటు వెళ్ళిపోయింది వీక్ష. దీవెన కాలేజీకి అని బయలుదేరి డ్రైవర్ని బయటే ఉండమని చెప్పి గబాగబా గగన్ వాళ్ళింటికి వెళ్ళింది. హాల్లో ఎవరూ లేరు. ఎవరి గదుల్లో వాళ్ళు ఉన్నారు. పని వాళ్ళకి దీవెన తెలుసు కాబట్టి ఎవరూ ఏం మాట్లాడలేదు. సరాసరి మెట్లు ఎక్కి గగన్ గది వైపు వెళ్ళింది. గబగబా అతడి గది తలుపు కొట్టింది దీవెన. ధరణి వచ్చి తలుపు తెరిచింది. ఎదురుగా దీవెన కనిపించగానే ధరణి నవ్వుతూ, దీవెన నువ్వా? ఆశ్చర్యంగా చూసింది ధరణి. ఎప్పటిలా ధరణితో నవ్వుతూ మాట్లాడలేదు. ధరణి వైపు అసలు చూడలేదు దీవెన. ధరణి పక్క నుండి గదిలోకొచ్చింది. గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాడు.
దీవెన కనిపించగానే ఆమెను చూసి కళ్ళు ఎగరేశాడు గగన్. ఇప్పుడు నీకు సంతోషమా? దీవెన బాధతో ఉన్న స్వరంతో కోపంగా అంది. గగన్ బ్రుకుటి ముడివేసి చూశాడు. అప్పటికే దీవెన మామూలుగా లేదని ధరణికి అనిపించింది కూడా. అసలేం మాట్లాడుతుందో అర్థం కానట్టు ఇద్దరి వైపు చూసింది ధరణి. అక్కడ నీ వల్ల మా అక్క రాత్రి పగలు ఏడుస్తూనే ఉంది తెలుసా? అప్పటికే దీవెన కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. గగన్ ఆమె మాటల్ని బట్టి జరిగిందేంటో అంచనా వేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దీవెన మాటలకి ధరణి కళ్ళు పెద్దవి చేసుకుని చూసింది. వీక్ష ఏడుస్తుందా? గగన్ ఏమైనా అన్నాడా? ధరణి ఆలోచిస్తోంది. అసలు మా అక్కని ఎందుకు పెళ్లి చేసుకోలేదు? బాగుంటుంది కదా, తెలివైంది కదా. అసలు ధరణి ఎవరో కూడా నీకు తెలియదు. ధరణిని నువ్వు పెళ్లి చేసుకోకపోయినా తను బాగుంటుంది, ఎవరో కూడా ధరణికి తెలియదు. కానీ మా అక్క అలా కాదుగా. పాపం అందరి చేత మొండిది, రాక్షసి అనిపించుకుంటుంది. ఎవరికీ తెలియకుండా అర్ధరాత్రి ఏడుస్తూ కూర్చుంటోంది అని దీవెన చెప్తుండగానే దీవెనకి దుఃఖం పొంగుకొచ్చి కళ్ళ వెంట నీళ్లు రాలిపోతున్నాయి. దీవెన మనస్థితి ఏంటో అర్థమైన వాడిలా మౌనంగా ఉన్నాడు గగన్. గగన్ వీక్షను పెళ్లి చేసుకోను అని చెప్పడం దీవెనకి కూడా తెలుసు. అతడిని సమర్థించింది కూడా. ఇష్టం లేకుండా ఎలా పెళ్లి చేసుకుంటాను చేసుకుంటాడు అని తన అక్కకి ఎన్నోసార్లు నచ్చ చెప్పింది కూడా. కానీ రాత్రి తన అక్క బాధ చూస్తుంటే ఆమె హృదయం భారమైపోయి బాధని తట్టుకోలేకపోతోంది. దీవెన అడుగుతున్న మాటలకి ధరణికి నోరు పెగలలేదు. ధరణిలో మళ్ళీ అదే భావన, తను రావడం అందరినీ బాధ పెట్టడం. దీవెన చేతుల్లో ముఖం దాచుకుని నేల మీద కూలబడింది. దీవెనని కదిలించడానికి కూడా ధరణి భయపడింది. తను ఎవరికి ఏమీ కాదు అనిపించింది ధరణికి ఆ క్షణం. ధరణి మనసు స్తబ్దుగా అయిపోయింది. కాసేపటికి దీవెన ఇహలోకంలోకి వచ్చి పడ్డట్టు సారీ గగన్ సారీ అని ఏడ్చింది. దీవెన వయసు తక్కువే అయినా ఎంత బాగా ఆలోచిస్తుందో గగన్కి తెలుసు. ఆమె మాటలకి అతడికి కోపం తెచ్చుకోవడం లేదు, కోపం రాలేదు కూడా. నిజానికి దీవెనని చూస్తుంటే జాలిగా అనిపించింది. ఏమాత్రం విసుగు చిరాకు కూడా అనిపించలేదు అతనికి. ఆమె ముందు ఒక కాలు వంచి మరొక కాలు మీద కూర్చున్నాడు అతను. పిల్లపిచ్చుక గగన్ ఎప్పటిలా పిలవడంతో దీవెనకి ఇంకా దుఃఖం పొంగుకొచ్చింది. పూర్తిగా తల కిందకి వంచేసి ఏడుస్తోంది. పిల్లపిచ్చుక ఇక్క ఆపే, ఆమె తల మీద చెయ్యి వేసి మృదువుగా అన్నాడు గగన్.
నాకు నాకు వీక్షని చూస్తే ఏడుపు వస్తుంది. నిన్ను చూస్తే నీ తప్పు ఏముంది అనిపిస్తుంది. కానీ నువ్వు ఇలా ఎందుకు చేయలేదు అని నాకు కోపం వస్తుంది. నీ పెళ్ళి, నీ ప్రేమ ఇవి నీ ఇష్టమని నాకు తెలుసు. ఇక చెప్పలేక దీవెన అలాగే తల వంచుకుని కూర్చుంది. దీవెన భుజం చుట్టూ చెయ్యి వేసి పైకి లేవదీశాడు గగన్. ధరణి వాటర్ ఇవ్వు అనగానే ఎవరో తోసినట్టు ఆ సంఘటన నుంచి బయటపడి నీళ్లు అందించింది ధరణి. దీవెన చేతికి వాటర్ గ్లాస్ అందించాడు గగన్. అవి తాగి మౌనంగా నిలబడి నేల వైపు చూస్తోంది Deevena. Sorry, I'm really sorry Deevena తల వంచుకుని చెప్పింది. కాలేజుందా? గగన్ అడిగాడు. ఉంది అన్నట్టు తల ఊపింది దీవెన. ముఖం తుడుచుకుని వెళ్ళు అన్నాడు గగన్. నా మీద బాగా కోపం వస్తుంది కదూ? దీవెన కన్నీళ్లతో గగన్ వైపు చూసింది. అదేం లేదు వెళ్ళిక అన్నాడు గగన్. నిజంగానా అని ఆమె అతన్నే చూస్తూ అడిగింది. నిజంగా. నువ్వు చాలా తెలివైన దానివి, నువ్వు అర్థం చేసుకుంటావు. కానీ ఇలా మాట్లాడడానికి వచ్చావంటే నువ్వు చాలా హర్ట్ అయ్యావని నాకు అర్థమైపోయింది. ఇక వదలే, కాలేజ్ ఉంది కదా వెళ్ళు, టైం అవుతుంది అంటూ చేతుకున్న వాచ్ వైపు ఒకసారి చూసి దీవెనని చూశాడు. గగన్ చేతిని చుట్టేసి అతని భుజం దగ్గర ముఖం దాచుకుని మళ్ళీ సారీ చెప్పింది దీవెన. నా షర్ట్ పాడు చేయకు, నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఆమె చేతిని పట్టుకుని పక్కకు లాగాడు గగన్. దీవెన కొంచెం నవ్వి కళ్ళు తుడుచుకుంది. గగన్ ఆమెతో పాటు బయటకొచ్చాడు. అతడు ధరణిని చూడలేదు. ఒకవేళ చూస్తే గనుక ఆమె ముఖంలో భావాలు స్పష్టంగా కనిపెట్టేసేవాడు. ధరణి మౌనంగా అదే గదిలో నిలబడి ఉంది. ఎంతసేపు అలా ఉందో ఆమెకే తెలియదు. ధరణి ఇంకా కిందకి రాలేదేంటి అని ఎదురు చూస్తున్నాడు గగన్. శత్రు నుంచి ఫోన్ కాల్ రావడంతో తల్లికి చెప్పేసి హడావుడిగా వెళ్ళిపోయాడతను. ఆ సంఘటన ధరణి మనసులో బలంగా నాటుకుపోయింది. మాలవిక బామ్మ భోజనం చేయడానికి పిలిచినా ఆకలి లేదు, తర్వాత చేస్తానని పనమ్మాయికి చెప్పి పంపించింది. ఎప్పటికో మెల్లిగా మెట్లు దిగి బామ్మ గదిలోకి వచ్చింది ధరణి. బామ్మ ఏదో పుస్తకం చదువుకుంటోంది. కింద కూర్చొని బామ్మ ఒడిలో తలపెట్టుకుంది ధరణి. చేతిలో ఉన్న పుస్తకం కళ్ళకున్న కళ్ళజోడు తీసి పక్కన పెట్టింది బామ్మ. ఏంటే అమ్మాయి? ధరణి తల మీద చెయ్యి వేసి అడిగింది బామ్మ. అమ్మమ్మ, అమ్మ ఫోన్ చేసింది, ఒకసారి వెళ్ళనా? అబద్ధం చెప్పడానికి ధరణి గొంతు వణికినా కాస్త గట్టిగానే అడిగింది. ధరణి మాటలకు బామ్మ ఆశ్చర్యంగా చూసింది.
ఇంత సడన్గా ఏంటి అడిగింది బామ్మ. చాలా రోజుల నుంచి రమ్మంటోంది, ఒకసారి వెళ్తానమ్మమ్మ ధరణి అడుగుతుంటే జాలి వేసింది బామ్మకి. మీ ఆయన ఏమన్నాడు మరి అని అడిగింది. ఆయన వెళ్ళాక అమ్మ ఫోన్ చేసింది, ఆయనతో ఇంకా చెప్పలేదు. చెప్తే గగన్ ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేయమంటాడని ధరణికి తెలుసు. సరే వెళ్ళు, వెళ్తూ వెళ్తూ మీ అత్తయ్యకి చెప్పు, తర్వాత మీ ఆయనకి ఫోన్ చేసుకో, తర్వాత నన్నంటే నాకే సంబంధం లేదు చెప్తున్నా బామ్మ అంది. ధరణికి నవ్వు రాకపోయినా నవ్వింది. ధరణి నవ్వు చూసి బామ్మకి ఇంకే అనుమానం రాలేదు. మరో అరగంటకి అత్తయ్యతో కూడా చెప్పి ఒప్పించి వెళ్తుంటే డ్రైవర్ని పంపించి దిగబెట్టి రమ్మని చెప్పింది మాలవిక. గగన్ ఏమనుకుంటాడో ఏంటో అని దారి పొడుగునా ఆలోచిస్తూనే ఉంది. తనకెందుకో అక్కడ ఉండబుద్ధి కాలేదు. ఇంటర్వ్యూ సంగతి కూడా మర్చిపోయింది. గగన్ కాల్ చేద్దామనుకుని కూడా ఇంటర్వ్యూ ఉందనే విషయం గుర్తొచ్చి ఆగిపోయాడు. ఇంటి దగ్గర దిగి దిగిపోయింది ధరణి. అప్పటికి సత్యనారాయణ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పనులైపోయి అప్పుడే టిఫిన్ ప్లేట్ పట్టుకుని హాల్లో కూర్చున్న సుమతికి తలుపు కొట్టిన శబ్దం రావడంతో ఎవరు వచ్చుంటారో అనుకుంటూ వెళ్ళి తలుపు తెరిచింది. ఎదురుగా కూతుర్ని చూడగానే ఆశ్చర్యపోయినా తర్వాత బోల్డంత సంతోషం వేసింది సుమతికి. ధరణి కూతురి చేతిని పట్టుకుని లోపలికి తీసుకువచ్చి తలుపు వేసి సోఫాలో కూర్చోబెట్టింది. ధరణి బ్యాగ్ తీసుకుని రాగానే రెండు రోజులు ఉంటుందనుకుంది సుమతి. వస్తున్నట్టు ఫోన్ కూడా చేయలేదు అని అడిగింది మామూలుగా. ఒకసారి నిన్ను చూడాలనిపించిందమ్మా, చాలా రోజులైంది కదా. నాకు కూడా చూడాలనిపించింది. నీ దగ్గరికి తీసుకెళ్ళమంటే మీ నాన్నగారు కదిలితే కదూ. మొన్నే పార్టీలో చూసావు, ఇంకేముంది, పిల్లనిచ్చిన ఇంటికి పద్దాక వెళ్ళకూడదని నా నోరు కట్టేశారు. భర్త మీద విసుగు చూపించింది సుమతి. ధరణి చిన్నగా నవ్వి, పర్లేదు సర్లే, నాన్న అంతే కదమ్మా, ఇంకేంటి కబుర్లు మాట్లాడుతూ కూర్చుంది. సుమతి ప్లేట్లో ఉన్న టిఫిన్ కూతురికి తినిపిస్తూ తను తినేసింది. తల్లి పెడుతుంటే ధరణి కాదనకుండా తిన్నది. బ్యాగ్ పట్టుకుని వచ్చినందుకు తల్లి ఆరాలు తీయకపోవడంతో ధరణికి బోల్డంత నిశ్చింతగా ఉంది. తన తల్లి గురించి ధరణికి బాగా తెలుసు. చాలామందిలా భయాలు అనుమానాలు పెట్టుకోదు. కాదు కదా, ఎంతో చక్కగా అర్థం చేసుకుంటుంది. ధరణి, ఇప్పుడే కదా వచ్చావు, వెళ్ళి అలా నడుము వాల్చు, ఈరోజు నీకు ఇష్టమైనవన్నీ వండేస్తాను, మళ్ళీ ఎప్పుడు వస్తావో ఏంటో. సుమతి హడావుడి పడిపోయింది. బ్యాగ్ బెడ్ మీద పడేసి తల్లి చేతులు పట్టుకుని, నువ్వేం శ్రమ పెట్టుకోకు, ఆల్రెడీ నాన్న కోసం వండేస్తావు కదా, అదే తిందాం ధరణి అనడంతో ఆశ్చర్యంగా చూసింది సుమతి. వద్దులేవే, అక్కడ అలవాటు వేరు కదా, నాకేం శ్రమ లేదు, నువ్వు చెప్పు, నేనేదో ఒకటి చేస్తానులే. సుమతి మాటలకి నవ్వి, అమ్మా నేను ఇరవై నాలుగేళ్ళు ఇక్కడే ఉన్నాను, ఇదే తిండి తిన్నాను, ఇదే ఇంట్లో ఉన్నాను, సంవత్సరం కూడా అక్కడ ఉండలేదు, ఇక్కడ ఉండలేను, ఇది తినలేను అనుకుంటున్నావా? ధరణి మాటలు ఎప్పుడూ అలాగే ఉంటాయి, ఏదో వేదాంతం చెప్పినట్టుగా.
ఈసారి కూడా అలాగే తీసుకుంది సుమతి. సర్లేవే, కనీసం నా తృప్తి కోసమైనా చేయనివ్వు అంది. చేద్దువులే అమ్మా, ఇలా కూర్చో కాసేపు అంటూ తల్లి తల్లి పక్కన కూర్చొని తల్లి ఒడిలో తలపెట్టుకొని కళ్ళు మూసుకుంది. ఎందుకో ధరణి ప్రవర్తన కాస్త వింతగా అనిపించినా ఎప్పటిలాగే ఉంది. ధరణి, నీ మనసుకేమైనా కష్టం కలిగిందా? కూతురి మనసు ఎరిగిన దానిలా అడిగింది సుమతి. అదేం లేదమ్మా, అక్కడ అందరూ బాగా చూసుకుంటారు నీకు తెలుసు కదా. కానీ నువ్వు లేని లోటు ఉంటుంది కదా, అందుకే రావాలనిపించింది, చూడాలనిపించింది, వచ్చాను చిరునవ్వుతో చెప్పింది ధరణి. అసలు తను వీళ్ళ దగ్గరికి ఎలా వచ్చిందో ధరణికి ఇప్పటికీ సందేహం. అమ్మా, నేను ఒకటి అడగనా? ఏంటి ధరణి? నువ్వు నన్ను ఒక్కదాన్నే కన్నావు ఎందుకు? తమ్ముడో చెల్లో ఉంటే ఎంత బాగుంటుంది? ధరణి మామూలుగా అడిగినట్టే నవ్వుతూ అడిగింది. నాకు అంత భాగ్యమా? నువ్వు పుట్టడమే అదృష్టం. నీకంటే ముందు ఇద్దరు పోయారే, నువ్వైనా మిగిలావు. ఇక నాకు పిల్లలు లేరు, దేవుడిగా ఇవ్వలేదు. నువ్వు కూడా బ్రతుకుతావో లేదా అని ఎంత భయపడ్డానో. చివరికి నువ్వు క్షేమంగా ఇంత దానివయ్యావు. నువ్వు చాలదు మాకు, ఇంకొకరెందుకు? నువ్వు కూడా లేకపోతే నేను ఎప్పుడో పోయేదాన్ని. అప్పటి సంగతుల తాలూకా ఆమె ముఖంలో నీలి నీడలు కమ్ముకున్నాయి. ధరణి ఆ టాపిక్ మార్చేసి గబుక్కున తల్లితో పాటు వంటగదిలోకి వెళ్ళింది. తనే ఏదైనా వంట చేస్తానని చెప్పింది. సుమతి నవ్వుతూ అత్తగారింటి సంగతులు అడుగుతుంటే ధరణి సమాధానం చెప్పసాగింది. సాయంత్రం వీక్షకి విషయం మొత్తం చెప్పింది దీవెన. వీక్షకి చాలా కోపం వచ్చింది. దీవి అసహనంగా పిలిచింది కన్నీళ్లతో. సారీ వీక్షు, ఆ టైంలో నేనెంత వీక్ అయ్యానో. గగన్ కోపం తెచ్చుకోలేదులే, అదేం పట్టించుకోలేదులే, నువ్వు కంగారు పడకు. అసలు నిన్నెవరు వాగమన్నారు? అందుకే నా మనసులోది చెప్పడానికి నాకు భయం. వీక్ష గొంతు పూడుకుపోయింది. గగన్ ఏమనుకుంటాడో ఏంటో. కనీసం ఇదివరకట్లా అతనితో ఉన్నందువల్ల దిగులుపోయింది. అతడి గురించి ఆలోచనలు కూడా పోయాయి. ఇప్పుడు దీవెన చేసిన పనికి తన ముఖం ఎలా చూపించగలదు? తల పట్టుకుని బాధగా బెడ్ మీద కూలబడింది వీక్ష. వీక్షు అంటూ వీక్ష చేతులు పట్టుకుంది. వీక్ష ఏం మాట్లాడలేదు. ధరణి ధరణికి ఈ విషయం తెలుసా? వీక్ష అడగ్గానే దీవెనకి అంతా గుర్తొచ్చింది. అక్కడే ఉంది అన్నట్టు తల ఊపింది. తను అన్న మాటలకు ధరణి ఏ విధంగా అనుకుంటుందా అని దీవెన లోలోపల ఆలోచించసాగింది. ఎంత పనిచేశావు దీవి, ముందు వెనక చూసుకోవా? అసలు ఎలా అనగలిగావు? ధరణి గురించి తెలుసు కదా, చాలా సెన్సిటివ్. అయ్యో, ఇప్పుడు రెండోసారి వాళ్ళ ముఖం చూడగలమా? ఎప్పుడు లేనంత బాధగా మారిపోయింది వీక్ష. నిజానికది ఒక కనిపించని భారం. దీవెన ఏడుస్తూ సారీ చెప్పింది. నువ్వు ధరణికి సారీ చెప్పు, అర్జెంటుగా వెళ్ళి ధరణిని క్షమాపణలు అడుగు. నా కోసం నువ్వేం చేశావో తెలుసా? వీక్ష దీనంగా చెల్లి వైపు చూసింది.
నిజంగా ధరణి గుర్తుకు రాగానే దీవెన మనసంతా ఎలాగో అయిపోయింది. తను గగన్తో ఎలాగైనా మాట్లాడి ఉండాల్సింది. కానీ ధరణిని ఇన్వాల్వ్ చేయడం ఎంత తప్పు. సరే అని వెంటనే అక్కడి నుంచి లేచి బయటికి వచ్చింది దీవెన. డ్రైవర్ని తీసుకుని గగన్ ఇంటికి బయలుదేరింది. మామూలుగా ధరణితో మాట్లాడాలి అనుకుని వచ్చినట్టుగా చెప్పగా ధరణి లేదనే విషయం తెలిసి ముఖం వేలాడదీసుకుంటూ ఇంటికి బయలుదేరిపోయింది దీవెన. గగన్ ప్రకాష్ ఇంటికి వచ్చేటప్పటికి చాలా ఆలస్యమైపోయింది. వస్తూనే ప్రకాష్ మాలవికని కేక వేశాడు. భర్త ముఖంలో హుషారు, కొడుకు ముఖంలో చిరునవ్వు చూస్తూ మాలవిక నవ్వుతూ ఎదురు వెళ్ళింది. గవర్నమెంట్ ప్రాజెక్ట్ టెండర్ మనకే వచ్చేసింది ప్రకాష్ చెప్తుంటే సంతోషపడిపోయారు మాలవిక బామ్మ. కంగ్రాట్స్, అందుకేనా ఇద్దరింత సంతోషంగా ఉన్నారు అంది నవ్వుతూ. మామ్ కాఫీ రెడీ చేయి, నేను ఫ్రెష్ అయి వస్తాను అని చిరునవ్వుతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. ఇదంతా గగన్ కష్టం, వెళ్తున్న కొడుకుని గర్వంగా చూస్తూ అన్నాడు ప్రకాష్. గదిలోకి వచ్చిన గగన్కి ధరణి కనిపించలేదు. కింద కూడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళుంటుంది అతను అనుకున్నాడు. అతను స్నానం అవి ముగించుకుని బయటకు వచ్చాడు. మాలవిక కాఫీ కప్ అందించింది. ఏ బయట గార్డెన్లోనో కూర్చుందో అనుకున్నాడు గగన్. తల్లితో మాట్లాడుతూ ధరణి ఎక్కడ మామ్ అని అడిగాడు. లేదు గగన్, తల్లి మాటలకి తాగుతున్నవాడల్లా తాగడం ఆపేసి తల తిప్పి చూశాడు. కొడుకు ముఖంలో సందేహం కనిపెట్టి, నేను నీకు చెప్పడమే మర్చిపోయాను, ధరణి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది. నీకు ఫోన్ కాల్ ట్రై చేసిందట, నువ్వు లిఫ్ట్ చేయలేదట. నువ్వు వచ్చాక నాతో చెప్పమంది అనగానే అతడి బ్రుకుటి ముడిపడింది. ఏమైంది గగన్? కొడుకు భుజం మీద చెయ్యి వేసి పక్కనే కూర్చుంది మాలవిక. సడన్గా వెళ్ళింది, ఏమైందా అని ఆలోచిస్తున్నాను అన్నాడు గగన్. ఎంత మన అమ్మాయి అయినా చిన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గరే కదా పెరిగింది. వాళ్ళంటే ధరణికి ఎంతో మమకారం గగన్, చూడాలనిపించి ఉంటుంది, అందుకే వెళ్ళింది గగన్ వైపు చిరునవ్వుతో చూస్తూ అంది మాలవిక. అది కాదు మామ్, కనీసం నాతో ఉదయం కూడా చెప్పలేదు అన్నాడు గగన్ ఏదో ఆలోచిస్తున్నట్టుగా. నీతో చెప్పకుండా వెళ్ళకూడదా ఏంటి? ఇన్ఫర్మేషన్ ఇచ్చింది సరిపోదా? మాలవిక చిరుకోపంగా అంది. నాతో చెప్పే వెళ్ళాలి అని కాదు నేనంటుంది, తనకి ఆ హక్కు ఉంది, ఓకేనా? తల్లి మనస్థితి తెలిసిన వాడై నవ్వాడు. వైఫ్ అని రెక్లెస్గా బిహేవ్ చేస్తే నేను అస్సలు ఊరుకోను, నీకు తెలుసు కదా మాలవిక హెచ్చరించింది. చాలా బాగా తెలుసు, నా పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి అని నేను అనట్లేదు. ఇంత సడన్గా ఎందుకు వెళ్ళిపోయినట్టు, ఇదే నా ఉద్దేశం అనగానే మాలవిక శాంతించింది. నీకు ఫోన్ చేసిందట, నువ్వే లిఫ్ట్ చేయలేదని నాకు ఇందాక ఫోన్ కాల్లో చెప్పింది అంది మాలవిక. నేను ఆ టెండర్ బిజీలో ఉన్నాను, ఇప్పుడు చేస్తాను అంటే అక్కడ పెట్టేసి ఖాళీ కప్ పైకెళ్ళిపోయాడు గగన్. మాలవిక హెచ్చరించింది.
చాలా బాగా తెలుసు. నా పర్మిషన్ తీసుకు వెళ్ళాలని నేను అనుకోవట్లేదు. ఇంత సడన్గా ఎందుకు వెళ్ళిపోయినట్టు, ఇదే నా ఉద్దేశం అనగానే మాలవిక శాంతించింది. నీకు ఫోన్ చేసిందట, నువ్వే లిఫ్ట్ చేయలేదని నాకు ఇందాక ఫోన్ కాల్లో చెప్పింది అంది మాలవిక. నేను ఆ టెండర్ బిజీలో ఉన్నాను, ఇప్పుడు చేస్తాను అంటూ ఖాళీ కప్ అక్కడ పెట్టేసి పైకెళ్ళిపోయాడు గగన్. మాట మాత్రమైనా చెప్పకుండా వచ్చిన కూతుర్ని చూసి ఒక రకమైన భయం వేసింది సత్యనారాయణకి. గొడవేమైనా పడ్డారా, అత్తమామ ఏమన్నా అన్నారా అని ఆరాలు తీశాడు. చివరికి అలాంటివేమీ లేవని తెలిసిన తర్వాత ఊపిరి పీల్చుకున్నాడు. ధరణిని బాగా చూసుకుంటున్నారా లేదా అని మరీ మరీ అడిగారు. అక్కడ తనకి ఎలా ఉంటుందో ధరణి వివరించింది. ఎక్కువసేపు తండ్రి ప్రశ్నలకి సమాధానం ఇవ్వలేక పెరట్లోకొచ్చి మల్లెపందిరి కింద ఉన్న మంచం మీద వాలింది. ఒక్కసారిగా గగన్తో ఉన్న జ్ఞాపకాలు చుట్టుముట్టాయి ఆమెను. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.